ఎన్టీఆర్ జిల్లా తిరువూరుకు చెందిన అడ్వకేట్ పల్లెపాటి శ్రీనివాసరావు మరియు సీపీఎం పార్టీ నాయకులు మేకల నాగేంద్ర భారతదేశ అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ గవాయిపై జరిగిన దాడిని తీవ్రంగా ఖండించారు. సుప్రీంకోర్టు జస్టిస్ గవాయిపై జరిగిన దాడిని కేవలం న్యాయ వ్యవస్థపై జరిగిన దాడిలా కాకుండా ప్రజాస్వామ్యంపై జరిగిన దాడిలా పరిగణించాలని ఆయన పేర్కొన్నారు. రాకేష్ కిషోర్ అనే ఆర్ఎస్ఎస్ భావజ్వాల ఉన్న వ్యక్తి ఒక న్యాయవాదిగా సాక్షాత్తు సుప్రీంకోర్టులోనే సనాతన ధర్మం పేరుతో ప్రధాన న్యాయమూర్తిపై తన షూ తీసి దాడి చేయడానికి ప్రయత్నించడం బాధాకరమని అన్నారు. పీఎం పట్టణ కమిటీ తరపున మేకల నాగేంద్ర దాడిని తీవ్రంగా ఖండించారు. ఈ దాడిని కేవలం ఒక వ్యక్తిపై జరిగినట్లుగా కాకుండా భారతదేశ సంస్కృతి మరియు భారత రాజ్యాంగ వ్యవస్థలపైన జరిగినట్లుగా భావించాలన్నారు. ఇటువంటి చర్యలకు పాల్పడ్డ వారిపై తక్షణమే కఠినమైన చర్య తీసుకోవాలని, ఆ విషయాన్ని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ దేశ ప్రజలకు తెలియజేయాలని డిమాండ్ చేశారు.
చేయడానికి ప్రయత్నం చేస్తే ఈ రోజు వరకు కూడా మన భారతదేశంలో ఉన్నటువంటి మన కేంద్ర హోంమంత్రి వర్యులు కానీ, అదేవిధంగా మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కానీ, న్యాయశాఖ మంత్రి.
నిన్న భారతదేశ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి అయినటువంటి భూషణ్ రామకృష్ణ గవాయి పైన మతోన్మాద శక్తులు దాడి చేయడాన్ని సిపిఎం తిరువూరు పట్టణ కమిటీ తీవ్రంగా ఖండిస్తూ ఉంది. మతోన్మాద శక్తులు దేశంలో మత ఉన్మాద మతోన్మాద శక్తులను ప్రోత్సహించడం, మతోన్మాద చర్యలను పాల్పడడం, తద్వారా భారతదేశంలో ఉన్న ప్రజల యొక్క మెదడులో మతోన్మాదాన్ని పెంచి.
కృష్ణా.